హలో అండి, welcome to Aditya vlogs. ఇవాళ వీడియోలో మీకోసం అయితే నేను ఒక పప్పుల పొడిని అయితే మీకు చూపిస్తానండి. అది తయారు చేసుకోవడం కూడా చాలా సులభం అండి. ఒక్క నిమిషంలో అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఈ పప్పుల పొడి ఉప్మాలోకైనా సరే అండి, ఇడ్లీకైనా, దోశ పైన అయితే వేసుకుంటాం కదా పప్పుల పొడి, అట్లా దేనికైనా సరే చాలా బాగుంటుందండి. మీరు తప్పక ట్రై చేయండి. ఇది 1 మినిట్లో అయితే తయారైపోతుందండి. మనం ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా అయితే నేను ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకున్నానండి. డైరెక్ట్ మిక్సీ బౌల్ తీసుకోండి. అందులో పుట్నాల పప్పు అయితే వేస్తున్నానండి, తెల్ల శనగపప్పు, ఎండు కొబ్బరి అయితే వేసాను. ఇక్కడ కట్ చేసి అయితే వేసుకున్నాను. ఒక 5-6 వెల్లుల్లి అయితే వేస్తున్నానండి. రాక్ సాల్ట్ అయితే వేసాను. రాక్ సాల్ట్ మంచి టేస్ట్ని ఇస్తుందండి. 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. మీ కారం ఎక్కువ కావాలి అంటే ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఇలా వీటిని అన్నింటినీ ఇప్పుడు మెత్తగా అయితే మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా అయితే అవ్వాలి. ఇప్పుడు ఒక స్టోరు చేసుకోవడానికి ఒక బాక్స్లో అయితే వేసేసుకొని ఇది ఎన్ని రోజులైనా చాలా బాగుంటుందండి. స్టోర్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి.